Hi friends, welcome back to our channel Ismart all in one telugu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే thotakurapulusu. ఇది చాలా చాలా మంచిదండి మన హెల్త్కి. ఈ ఆకుకూరలు మనం వీక్లీ ట్వైస్ తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఆ thota kura pulusu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా తోటకూరని బాగా కడుక్కోవాలండి. ఎక్కువ వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి వాష్ చేసుకోండి. అంటే ఉప్పు వేయడం వల్ల దాని మీద ఏమన్నా చిన్న బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయి. అందుకోసం కొంచెం ఉప్పు నీళ్ళల్లో వాష్ చేసుకోండి. ఈ తోటకూర మన కళ్ళకి చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు వాష్ చేసి వేసేసుకుందాము. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు రెండు ముక్కలుగా తుంపేసి వేసుకోండి, సరిపోతాయి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ టమాటాల్లో తోటకూరలో వాటర్ ఉంటాయి, దానికే ఉడికిపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. తోటకూర ఉడికిపోయిందండి. మనం వాటర్ అస్సలు వేయలేదు, కానీ ఇందులో వాటర్ వచ్చినాయి చూసారు కదా. వాటిని పక్కకు తీసేసుకొని ఇందులో మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుందాము. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. తాలింపు కోసం మనకి ఆనియన్స్, చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నానబెట్టిన చింతపండు, తాలింపు గింజలు కావాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి.
తాలింపు గింజలు కొద్దిగా వేగాక ఇందులో కచ్చాబచ్చా దంచిన చిన్నుల్లిపాయలు వేసుకోవాలండి. చిన్నుల్లిపాయలు కొద్దిగా వేగనిచ్చి అందులో ఎండుమిరపకాయలు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరేపాకు వేసుకుందాము. కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ వేశాక ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదండి తోటకూరని, అది ఇప్పుడు ఇందులో వేసి కలిపేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసం వేసుకోవాలి. మనం తోటకూర ఉడికాక అందులో ఎక్స్ట్రా వాటర్ వస్తే వాటిని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి, వాటిని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇది ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన thota kura pulusu చాలా ఈజీగా రెడీ. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఇది వేడన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ thota kura pulusu వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చిందో మా comments రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, take care, bye.